అయిపోయిందండి. అనుకోండి, రెండు ముక్కలు తీసి తినొచ్చు. బయట ఉన్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా మొత్తం ఇవన్నీ చెత్త చెదారం తీసేసి ముక్కలుగా కట్ చేసుకుందామండి. ముక్కలుగా కట్ చేసి చూపిస్తాను. చూడండి, వీటిని ఇలాగా క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఇది ఇలా తీసేయాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. చూడండి, ఎన్ని ముక్కలు అయ్యాయి. ఈ విధంగా దాకులో వేసుకొని ఇలా పామి కడిగామనుకోండి, దీనికి ఉన్న ఈ చెత్త అంతా ఊడిపోద్దండి, తెల్లగా అయిపోతాయి. మొత్తం కడిగాక చూపిస్తాను. చూడండి, ఇంకా తెల్లగా వస్తాయి. ఇలా పామితే మొత్తం నీసు వాసన పోతుందండి. ఇలా కడిగితే కడిగి ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టాక వేపి ఆవకాయలా పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినొచ్చండి. చూడండి ఎంత తెల్లగా వచ్చింది. చిన్న దాకా అయిపోయిందండి. కొంచెం పెద్దది తీసుకుంటే ఇలా పాముతుంటే దాన్ని ఇదంతా వచ్చేస్తుంది. నీరు తెల్లగొచ్చినంత వరకు కడుక్కోవాలండి, అప్పుడు బాగుంటుంది. చూడండి, వాటర్ ఎంత తెల్లగొచ్చింది. ఈ విధంగా అయిపోవాలి. వీటిని ఇప్పుడు ఎండలో పెట్టుకుంటాం. ముక్కల్ని ఇలాగ ఒక రేకు తీసుకొని ఇలా పేర్చుకోవాలండి.
కాస్త టైం ఎండలో పెడదామండి. ఎండ వస్తుంది, కొంచెం ఆరిపోవాలి వాటర్ అంతా. బాగా ఎండయి వీటిని ఇప్పుడు వేపుకుందాం. మసాలా కలుపుకుందాం. ఎండు చేపలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పోపు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి తయారు చేసుకున్న పౌడరు, కారం, పసుపు, ఉప్పు కొద్దిగా వేస్తాం సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ చేపల్లో సాల్ట్ ఉంటుంది. మసాలా కోసమే కొంచెం సాల్ట్ వేస్తాను. తయారు చేసే విధానం చూపిస్తాను. నాకు నూనెతోటే చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కని వేసుకోవాలి. అన్ని చేప ముక్కల్ని బాగా ఎర్రగా వేగనిద్దాం. ఆల్రెడీ చేప ముక్కలకు సాల్ట్ ఉంటుందండి, సాల్ట్ ఎక్కువ వేయకూడదు. ఆ మసాలాకు సరిపడా సాల్టే వేయాలండి, చాలా తక్కువ సాల్ట్ వేయాలి. ఈ సాల్టే సరిపోతుంది. అంటే ఈ చేపలు ఏమవుతుందంటే కడిగి ఎండబెట్టాం కదా, ఇప్పుడు వేపినా స్మెల్ రావట్లేదండి. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. టైంలో తీసేయాలండి. ఆవాలు, జీలకర్ర పోపు అండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. మధ్య మధ్యన తింటుంటే మధ్య మధ్యన తగిలితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చిట్టపట్లాడాలి. ఎండుమిరపకాయలు ఒక 4 ఎండుమిరపకాయలు అండి. వెల్లుల్లి, కరివేపాకు. మసాలాకు సరిపడా సాల్ట్ అండి, చాలా తక్కువ. వేగాలండి, రెడ్గా వేగాలి.
కాస్త పసుపు వేసుకుందామండి. కారం వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు, 2.5 స్పూన్లు వేసుకుందామండి కారం. మసాలా అండి, వేపు పక్కన పెట్టుకున్నాం కదా పౌడర్ చేసి ఆ మసాలా. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ చేపలు ఇందులో వేసుకుందాం. ఎక్కువ ఆయిల్ ఉండదండి, అలాగా అందులో ఉంటున్న కొలది ఆయిల్ పైకి వస్తుంది, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఆయిల్ వేయకూడదు. ముక్కలు వేగడం కోసం ఆయిల్ వేస్తాం. అయిపోయిందండి. దీన్ని ఒక డిష్లో తీసుకుందాం.
Can't have one without the other.